రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కంపల్సరీ లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి. కింద లైక్ ఉంటుంది, వీడియో చూడంగానే లైక్ కొట్టండి
3 రోజుల నుంచి చూస్తే పూతలో ఏదైతే పూతలో నల్ల తామర అనేటటువంటిది స్టార్ట్ కూడా అవుతుంది. సో ఈ నల్ల తామరకి బాయర్ కంపెనీలో మనకు మొవెంటో ఓడి మరియు జంప్ ఈ రెండు కాంబినేషన్ లో మనం పిచికారీ చేసుకున్నట్టయితే మీకు నల్ల తామరను కూడా నివారించడానికి అవకాశం ఉంటుంది. 40 గ్రాముల జంపు, అదేవిధంగా 200 ml Movento ఓడి, ఈ రెండు కాంబినేషన్ లో మనం పిచికారీ చేసుకున్నట్టయితే మీ యొక్క మిరప తోటలో ఇప్పుడు వస్తున్నటువంటి నల్ల తామరను కూడా మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి కెమాలస్ అదేవిధంగా జంప్ కొట్టుకోండి. రెండవసారి వచ్చేసి మొవెంటో ఓడి మరియు జంప్ పిచికారీ చేసుకున్నట్టయితే మనము ఈ సమగ్ర యాజమాన్యాన్ని ఈ రెండు పిచికారీల ద్వారా అన్ని రకాల దోమలు, అన్ని రకాల పురుగుల్ని మనము కంట్రోల్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు మరి ఒకసారి సతీష్ గారు మాట్లాడుతారు.
ప్లీజ్. అదేవిధంగా ఏంటంటే ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది ఏంటంటే మనకు ఎర్రనల్లి సమస్య, దాంతోపాటు తామర పురుగు సమస్య, అదేవిధంగా ఈ కొసలు మాడము, అదేవిధంగా ఈ గడ్డుపూత రావడం అంటే మనకు కాయలు వంకరగా రావడము, రాలిపోవడము, వీటికి మనము పరిష్కారం అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మెయిన్గా కొత్త మంచి మందులు అయితే చెప్తాను. ఆ మంచి మందులతో పాటు మంచి కంపెనీ మందులు కూడా చెప్తాను. మనం గత వీడియోలో ఏ మందు గురించి తెలుసుకున్నామంటే సిజ్మేట్ అండ్ మనకు వచ్చేసరికి ఇఫికాన్ గురించి తెలుసుకున్నాము. సిజ్మేట్ వచ్చేసరికి ఇండోఫిల్ వాళ్ళది, ఇప్పుడు వచ్చేసరికి మనకు ఇఫికాన్ వచ్చేసరికి బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది. ఇవి రెండు మనమైతే వేరే తోటలో కొట్టేయడం జరిగింది. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే మనకు ఇంకా మంచి క్వాలిటీ మందు వచ్చేసరికి బేర్ కంపెనీ నుంచి చూసుకుంటే మాత్రం మనకు జంపు అండ్ మొమెంటో ఓడి వచ్చేసరికి మనకి ఏ విధంగా పనిచేస్తుంది ఏంటిదో మీకైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. మెయిన్గా జంపు వచ్చేసరికి మనకు వచ్చే పై ముడత కానివ్వండి, మనకు నల్లి కానివ్వండి, అంటే మనకు రసం పీల్చే పురుగులు ఏవైనా కానివ్వండి, అదేవిధంగా నల్లి ఏంటంటే నల్లి పూతలో రాగానే మనకు పూత రాలిపోవడం, అదేవిధంగా కొసలు మాడిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనమైతే జంపు అండ్ దాని కాంబినేషన్ వచ్చేసరికి మొమెంటో ఓడి చెప్పాను కదా, ఈ మొమెంటో ఓడి అండ్ మనకు జంపు ఈ రెండు బేర్ కంపెనీకి సంబంధించిన మందులు అనమాట. ఇవి రెండు ఎలాంటి నల్లి అయినా కానీ, ఎర్ర నల్లి, తెల్ల తామర పురుగు, ఎలాంటి నల్లి అయినా కానీ మనకు ఒక్కటే ఒక్క వారం రోజుల్లోనే వెళ్ళిపోతుంది అనమాట. ఏంటంటే మనకు చాలా అద్భుతంగా పనిచేయడంతో పాటు కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కూడా మాత్రం మనకు మినిమం ఎకరానికి వచ్చేసరికి ఒక 2000 పెడదాం అనుకునేటోళ్ళు మాత్రం ఈ మందులు అయితే స్ప్రే చేయండి, మీకైతే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఈ బొడ్డే వస్తూ ఉన్నదన్నమాట. ఈ బొడ్డెకి మనం ఏ మందు కొట్టాలంటే మెయిన్గా మనము ఆ నల్లి లేదనుకుంటే మాత్రం మనకు అంటే ఎర్ర నల్లి లేదంటే మాత్రం తామర పురుగు ఉందే మాత్రం తామర పురుగు వచ్చేసరికి జంపు అండ్ మనము అలాంటి అనమాట బేర్ కంపెనీ అలాంటి ఉంటుంది. మీరు డిస్ప్లేలో చూడండి, మీకు నేను చూపెడతాను. అలాంటి వచ్చేసరికి జంప్ అండ్ అలాంటో కూడా కొట్టొచ్చు అలాంటో, లేదంటే జంప్ అండ్ మనకు మూమెంట్ ఓడి అనేది మందు చాలా అద్భుతంగా అయితే పనిచేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది మన ఏంటంటే ఈ రోజు కూడా ఒక రైతు ఆ తోటలో ఫీల్డ్ కూడా పెట్టడం జరిగింది. నేను కూడా అక్కడ వెళ్ళాను, చూశాను. దాంతోపాటు అక్కడ వీడియోలు కూడా తీసుకోవడం అయితే జరిగింది. మెయిన్ ఏంటంటే మనం ఏంటంటే ఒక మంచి మందులు చెప్తే రైతులు కొట్టుకుంటారు అనే ఉద్దేశంతోనైతే ఆ రోజు అయితే వీడియో తీస్తున్నాను. రోజుకు ఒక మంచి మందు గురించి మనం అయితే చెప్తూనే ఉన్నాను. గత 3 రోజుల కిందట మనము ఆ సిజ్మెంట్ అండ్ ఇఫికాన్ అయితే చెప్పడం జరిగింది. ఎలాంటి దోమైనా మనకి ఎలాంటి ఎర్రనల్లైనా పోతుందన్నమాట. సిజ్మెంట్ అండ్ ఇఫికాన్ కొట్టొచ్చు, ఇది డోసు ఒక డోసు. అదేవిధంగా జంప్ అండ్ మూమెంట్ ఓడి ఒక డోసు. లేదు మనకు గడ్డుపూత ఎక్కువగా ఉందంటే మాత్రం ఈ విధంగా ఉంది అంటే మాత్రం మనం వచ్చేసరికి జంప్ అండ్ అలాంటో అన్నమాట. అలాంటి వచ్చేసరికి మనకు తెల్లదోమ కూడా పోతుందండి, అలాంటితో తెల్లదోమ కూడా పోతుంది. అదేవిధంగా మనకు మిర్చి అయితే ఈగ కూడా వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. మీరైతే కంపల్సరీ అయితే మంచి మందులు అయితే చెప్పాను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇవి రెండు కాంబినేషన్ వచ్చేసరికి బాగుంటుంది అనమాట. మీరైతే మీ తోటలో సిచ్యువేషన్ బట్టి అయితే మందులు అయితే కొట్టండి. నేను చెప్పాను కదా మీకు గత వారం రోజుల కిందటే మనము మిర్చి మార్కెట్లో పోయి మహబూబాబాద్ మార్కెట్లో పోయి నేను చెప్తున్నానేనండి, మిర్చి తోటలు ఎక్కువగా లేవు, ఈ సంవత్సరం 20,000 పోయే అవకాశం అయితే ఉందండి అని చెప్పాను. అదేవిధంగా నెక్స్ట్ డేనే మనకు 15,000 నుంచి 16,011 రూపాయలు జరిగింది. అదేవిధంగా ఈ రోజు చూసుకుంటే మాత్రం 27వ తారీఖు ఇది 11 నెల 2025న మనకు చూసుకుంటే మాత్రం వరంగల్ మార్కెట్లో 17,001 రూపాయి అయితే కొనుగోలు అయితే జరిగింది. నేను కూడా ఏంటంటే ఏ విషయం ఏంటంటే క్లారిటీగా రైతులు చెప్తూనే ఉన్నాను, మంచి మందులు కొట్టండి, మంచి దిగుబడి వస్తుంది. మీకు గినక ఎక్కువగా మనకు పూత ఎక్కువగా ఉంటే మాత్రం మీరు ఎలాంటి మందులు కొట్టాలంటే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది మెరివాదని కొట్టాలి. లేదు అంటే మనకు అదేవిధంగా బూజుతో పాటు ఆ పూత రావాలి, మనకు ఆ పిందెలు మంచిగా రావాలి, పూత ఎక్కువగా నిలబడాలంటే ఆ ఏరీస్ కంపెనీది హార్టీ స్టార్ అనే మందు కొట్టండి. హార్టీ స్టార్ కొట్టడం వల్ల పూత విపరీతంగా రావడంతో పాటు మనకు ఎక్కువ గ్రోత్ కూడా వస్తుంది. అదేవిధంగా చెట్టు అనేది అంటే న్యూట్రియన్స్తో పాటు మంచి ఎదుగుదల అయితే ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా పూత అయితే ఉంటుంది. వీడియో ఎందుకు లెంత్ అవుతుందంటే మంచి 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 మందులు చెప్పడం వల్ల వీడియో కొంచెం లెంత్ అవుతా ఉంది. చాలా మంది సోది చెప్పడం కంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీస్తున్నాము. అదేవిధంగా మీరు ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మంచి మంచి కామెంట్లు చేయండి. మీకు మంచి మంచి మందుల గురించి చెప్తూనే ఉంటాను. మనం ఎక్కువగా బయోలు చేసే అవసరం అయితే లేదు. బయోలు చేయాల్సిన అవసరం ఉంటే మీకు బయోలు కూడా చెప్తాను. ఎందుకంటే బయోలు కూడా చెప్తే మనకు కొంతమందికి గ్రోత్ లేని వాళ్ళకి చెప్తాను, ఎక్కువగా నల్లి ఉండేటోళ్ళకి కూడా చెప్తాను. మీరైతే అలాంటో అండ్ మనకు గుడ్డు పూతకు అలాంటో, అదేవిధంగా ఎక్కువగా నల్లి ఉంటే మాత్రం జంప్ అండ్ మూమెంట్ ఓడి కొట్టండి, కంపల్సరీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కంపల్సరీ మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మీకు ప్రతిరోజు మంచి అప్డేట్ అయితే చెప్తూనే ఉంటాను. ఓకే అండి, బాయ్ అండి అందరికీ.
అది భూషి ఎప్పుడు కాదు.
అయిపోయిందా?